Hello friends, welcome to Subbu life YouTube channel. Bhogi పండ్లు ఎలా కలపాలి, ఏమేమి వెయ్యాలి అనేది ముందు వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు పిల్లలిద్దరికి భోగి పండ్లు అయితే పోస్తున్నాము. భోగి రోజు ఈవినింగ్ 5కి అయితే స్టార్ట్ చేసాము. ముందైతే పిల్లలిద్దరికీ నేను స్నానాలు చేపించి రెడీ చేపిస్తుంటే అత్తమ్మ వెళ్ళేసి మా చుట్టాల వాళ్ళందరికీ అయితే పిలిచి వచ్చారండి. భోగి పండ్లు పోస్తున్నాము పిల్లలకి రండి అని చెప్పేసి అత్తమ్మ వచ్చేలోపు పిల్లలిద్దరిని రెడీ చేయించాను నేను. తర్వాత ఇంక అందరు వచ్చాక ఇలాగ 2 చీరలు వేసేసి పిల్లలిద్దరిని కూర్చొని పెట్టేసి భోగి పండ్లు కలిపిన ప్లేటను కుంకుమ అక్షింతలు గిన్నె అయితే పెట్టేశానండి వాళ్ళ ముందు. ఫస్ట్ తల్లి పోయాలి కాబట్టి నేనైతే పిల్లలిద్దరికీ బొట్టు పెట్టేసి ఇంకా కుడివైపు 3 సార్లు ఎడం వైపు 3 సార్లు తిప్పైతే పోస్తున్నానండి. తర్వాత వాళ్ళ డాడీ అందరూ అయితే పోసారండి. భోగి పండ్లు మొత్తం పోసిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి అయితే పంపించాలి, ఊరికే పంపించకూడదు. అలాగే పిల్లలకి ఆ భోగి పండ్లు ఇంకా అందరు పోసిన తర్వాత హారతి అయితే ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత ఎర్ర నీళ్ళు తీసేసేయాలి, దిష్టి తగలకుండా ఉండడం కోసము. వీడియో మొత్తం అయితే చూసేసేయండి. Okay friends, bye. కొంచెం పెట్టండి సార్.
లాస్ట్లో వాళ్ళిద్దరు నాలుగు ఐదు కంటుంది.
ఇలా బర్రె పాలు తీసుకునేది ఏంటంటే
బావద్దు చేసేటప్పుడు తీయద్దు.
ఇంటికాడ ఉండి మనవడికి మనవళ్ళకి కొడుకులకి సాయం చేస్తుండమే.
ఏ వయసులో ఆ వయసులో ఎప్పుడు ఎన్ని వస్తాయా?
మా పెదమ్మ వాళ్ళందరూ వచ్చినాడు, మా వాడు మా వాళ్ళు పట్టదు.
మీరు రాయండి ఏడొస్తారు
మా పెదమ్మ వాళ్ళు వచ్చి నాకు రేగు పండ్లు పోసినారు రెండు చేయకపోతే ఎట్ట వస్తుంది?
చాక్లెట్లు ఒడిసిద్దా కూర్చొని తింటుంది. ఆగు ఆగు. మీరు తమలపాకులు తెచ్చినట్టున్నారే. కొంచెం సేపు.
హ్యాపీ రెడ్డి అంట.
బైరెడ్డి చైర్మన్ రెడ్డి మయ్యజుడు ఎంత బాగా పెట్టించుకుంటాడు, బంగారు కొండ
మన అందరు పిలిచేది హ్యాపీ రెడ్డి అంట.
ఇట్టే కదా.
ఆ.
ఓయ్ పెదనాగిరెడ్డి, ఓయ్ పెదనాగిరెడ్డి ఇట్రా.
వచ్చు వచ్చు.
ఓయ్
నువ్వు అటు తిరుక్కోపో.
చాక్లెట్ అన్ని చాక్లెట్ ఇద్దా
ట్రే ఉంది చూడమ్మా, ఎందుకు? అటు తిరుక్కోమ్మా, మీదకి తిరుక్కోపో.
ఇట్టే కదా.
ఇటు సైడ్
రేపు పండు తినైతే
ఇంకేం కావాలి నాన్న?
ముసలాళ్ళు నడిచేది, ముసలాళ్ళు అందరూ అట్టమ్మ నడిచేది, ముసలాళ్ళు అందరూ అట్ట నడిచేది.
చేసి లేకపోతే చెరుగడి
శరవణ,
వద్దంట, అది నేను నోట్లో వేసుకున్నా.
ఇది ఇది లేకపోతే
మా పేర్లు మాకే వచ్చు, మీకు రావు మా ఇంట్లో పేర్లు అని చెప్పద్దు.
తిందాం తిందామంటదంట. గోల్కొండ ఆ వేసుకొని పప్పు వేసుకొని పోయి వేసుకొని తిని గోల్కొండ పోయేదారి, గోల్కొండ పోయేదారి.
మా ఇంటి పేర్లు మాకే వచ్చు, నీకు రావు అంటుంది. అబ్బో ఓయబ్బో ఓయబ్బో,
డాడీ పిలుస్తున్నాడు చూడు.
అది డాడీ పిలిచింది చూడు. డాడీ
తిరుగుతాగు తర్వాత లాస్ట్ లో నేనే కదా.
రౌండ్గా తిరగమని చెబుతున్నారు.
తర్వాత లాస్ట్ వాళ్ళు వస్తారంట అన్ని.
తర్వాత లాస్ట్ లో నేనే కదా.
ఆడ సింపుల్గా తిప్పితే సరిపోదు.
కదా
చైర్మన్ రెడ్డి ఏడవుతున్నానా చూడు, ముసలి వాళ్ళందరూ ఎగతాళి చేశారు.
ఇదో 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 నాన్న పిలుస్తుంది చూడు.
మా పిల్లడు
అప్పు తెచ్చుకొని తిందాం, అప్పు ఎక్కడ తెచ్చుకుందాం. గోల్కొండ
వీటికి కూడా పోయాలంటుండ్రు.
పోస్తా పోయిలా నీకు.
లేదు ఇవాళ టీవీలో చెప్పిన 12 నెలల దాకా పోతారు.
పోస్తారంట. ఇందాక అత్త అత్త అంటుంది, సుజనా అత్త కూడా.
12 లోపల, 12 లోపల ఇవాళ టీవీలో చెప్పు.
11 12.
మనం అప్పుడు అందరూ 5 ఏళ్ళు 5 ఏళ్ళు అంటే ఆ చిన్న పిల్లల వరకే పోతుంది.
ఓయ్ వాళ్ళ అత్త నెత్తి మీద పోసి పెట్టింది కుప్ప.
అవి తీస్తాయి,
నువ్వు పక్కకు రా, పోస్తుంది కదా.
అవి తీసే.
అట్లాగా ఎక్కడ?
అట్లా పెట్టు.
అదే దాన్ని రెండు నిలువుకు పెట్టు, రెండు పడతాయి.
అడ్డం అడ్డ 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 అడ్డ.
ఇంకొద్దిగా వెనక్కను.
అది
అమ్మాయిని పంపేది.
చిన్ని నాయన బాగా కూర్చోవాలి, అందరిని ఎగతాళి చేయాలి నువ్వే.
బాబాయ్ బాబాయ్ పోయిపోమ్మా.
నీకు నీ కొడుకులు చేస్తారు కానీ
అయితే అమ్మికి కమ్మను.
ఇస్తా.
3 సార్లు టీ.
చూస్తాను చూడు ఎడమేస్తాడు ఎవరు.
వాడు చూస్తాను.
ఇదిగో.
అరే భలే నిలబడ్డా.
చెరుకు ముక్కలు అయ్యి,
చెరుకు గడ్డలే.
చెరుకు గళ్ళు, చాక్లెట్, డబ్బులు.
రెడ్డి చరణ్ రెడ్డి గోవిందా గోవిందా.
ఆగా తీస్తున్నా.
ఫోటో సార్ చూడట్లే.
షెర్విన్, షెర్విన్,
ఇదో ఇదో చూడు.
హలో షెర్విన్ రెడ్డి, ఇక్కడ ఆయన గుగ్గులు ఇచ్చిల్లా.
ఇది పట్టుకో పిన్ను వస్తుంది పెడతా అది.
జాస్మిత మీ శరణ్ ఎత్తపోతాడు.
చక్కగా
షర్విన్
విన్నీ
బుచ్చి ఇదిగో బుచ్చి.
అంతే అట్ట.
చేయబెడతావు చేయబెడతావు చేయబెడతావు. తీని తీని
చెయ్యి చెయ్యి.
యాచి ఆ రేగ్గాయలు బాగలేదు, తినొద్దు.
అడ్డంగా కూడా తీసా. జాచి రావట్లే ఫేస్. అడ్డంగా నిలువు కదా అయితే. అది
జలజాక్షి మోమునకు
వస్తున్నా.
శ్రీలక్ష్మి రాలేదే.
జకువకు చెంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం నీరాజనం
మీ అత్త ఎప్పుడు స్నానం చేయదా?
నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తాను పిల్లలు.
నీరాజనం.